నా పేరు కె దేవయ్య. వన్ ఇయర్ నుంచి బ్లాడర్ క్యాన్సర్ వల్ల కొంచెం బాధపడుతూ వచ్చాను. ఈ పునర్జన్మ హాస్పిటల్ బాగుందన్న ఆ ట్రీట్మెంట్ ఒకసారి పోయిరండి అంటే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా సిక్స్ మంత్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నాను. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది. మాది అనంతపురం జిల్లా. వన్ ఇయర్ నుంచి బ్లాడర్ క్యాన్సర్ వల్ల కొంచెం బాధపడుతూ వచ్చాను. మొదటగా అది నాకు తెలియకుండానే యూరిన్లో బ్లడ్ వచ్చేసింది. ఆ హాస్పిటల్లో చెక్ చేస్తే వాళ్ళు ఏమంటే బ్లాడర్లో కొన్ని గడ్డలు ఉన్నాయండి, బయాప్సీ చేయాలా అన్నారు. సరే బయాప్సీ చేశారు, దాన్ని ల్యాబ్కి పంపించారు. వచ్చిన తర్వాత క్యాన్సర్ గడ్డ అని చెప్పి తేలింది. దగ్గర దగ్గరగా రెండు నెలలు కీమోథెరపీ ఇచ్చారు. తర్వాత హైదరాబాద్లో మియాపూర్లో ఈ పునర్జన్మ హాస్పిటల్ బాగుందన్న ఆ ట్రీట్మెంట్ ఒకసారి పోయిరండి అంటే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా సిక్స్ మంత్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నాను. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది.